శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ చాపల వంశీకృష్ణ, డాక్టర్ శాంతకుమారి ఆధ్వర్యంలో హాస్పిటల్ ఆవరణంలో రక్తదాన శిబిరాన్ని డాక్టర్ చాపల వంశీకృష్ణ ప్రారంభించారు. ముందుగా డాక్టర్ చాపల వంశీకృష్ణ, డాక్టర్ చాపల శ్రీనివాసులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ 15 ఏళ్లుగా తనను ఆదరించిన ఒంగోలు, ప్రకాశం జిల్లా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. తన ఎదుగుదలకు ఎంతో మంది శ్రేయోభిలాషులు ప్రోత్సాహం ఎంతో ఉందని పేర్కొన్నారు. తనకు అండగా నిలిచిన వైద్య సిబ్బందికి ప్రత్యేకించి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. వైద్య వృత్తితో పాటు సామాజిక సేవలు కూడా చేయటం, ప్రతి వారం ఏదో ఒక ఊరిలో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం లాంటివి సమాజానికి తన వంతు సేవను అందించడం గర్వంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కాన్ఫరెన్స్ హాల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో doctor Sanala Dheeraj, doctor Jasmine, doctor Mounika Reddy, doctor Venkatesh, doctor Pallavi, doctor Kumar Babu, doctor Sarayu, doctor Yedukondalu, Ongole నగరాభివృద్ధి committee అధ్యక్షులు Marella Subbarao, Muslim minority corporation director Mehboob Basha, medical representative association Krishnamohan, Mohan, Surendra, Rajaram, Venkateswarlu, Timmaraju, Lions Club of Ongole vision S Venkateswarlu, Red Cross blood bank convener Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరి ఆదరాభిమానాలతోటి మేము 2013లో శ్రీరామ్ హాస్పిటల్ అనే చిన్న క్లినిక్ నుంచి, అలాగే 2015లో శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనే ఒక నర్సింగ్ హోమ్ స్థాయికి, అలాగే 2022 జూలై 10వ తారీఖు నాడు మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మన ప్రకాశం జిల్లా ప్రజలందరి అభిమానంతో, ఆదరాభిమానాలతోటి మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మీ అందరి అభిమానంతో, ఆత్మీయతోటి మేము దినదిన ప్రవర్ధమానమయ్యి మీ అందరికీ మనం మంచి వైద్య సేవలు అందించే స్థాయికి, మల్టీ స్పెషాలిటీ స్థాయికి ఎదగటం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రజలందరూ కూడాను కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ధన్యవాదాలు తెలుపుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు మా హాస్పిటల్ స్టాఫ్ మొత్తం కూడాను సుమారుగా ఒక 100 మంది దాకాను ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయటం జరిగింది. మన ప్రజలకి అవసరమైన వాళ్ళకి, రోగులకి అవసరమైన వాళ్ళకి బ్లడ్ మా రక్తం, వైద్య బృందం యొక్క రక్తం అందించడం ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పనే ఒక ఆలోచనతో ఈరోజు రక్తదాన శిబిరం చేయటం జరిగింది. ఈ శిబిరంలో మా వైద్య బృందంతో పాటు మా హాస్పిటల్ సిబ్బంది, అలాగే కొంతమంది మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు కూడాను ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడాను ఎప్పటిలాగే మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మన ఎమర్జెన్సీ వార్డు క్యాజువాలిటీని, అలాగే ల్యాబొరేటరీని, అలాగే ఫిజియోథెరపీ వార్డుని కూడాను ఆధునికీకరించి ఈరోజు మన అతిథుల చేతుల మీదుగా ప్రారంభం చేయటం జరిగింది. అలాగే మనకు నిత్యం మెడికల్ ఫీల్డ్లో వచ్చే అభివృద్ధిని కానీ, లేటెస్ట్ డెవలప్మెంట్స్ కానీ, డిస్కస్ చేయడానికి మినీ కాన్ఫరెన్స్ కాల్ని కూడాను ఈరోజు మనం అతిథుల చేతి మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మమ్మల్ని ఎప్పటిలాగే ఆదరిస్తారని చెప్పని, అలాగే మేము కూడా మీకు ఎప్పుడు సర్వీస్ చేయడంలో కూడా ముందుంటామని చెప్పని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశాన్ని కల్పించిన ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడాను మేము అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మమ్మల్ని అభిమానించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ప్రకాశం జిల్లాలో శ్రీరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా దీన్ని ప్రజలు గుర్తించిన పేదల పక్షపాతి అయినటువంటి చాపల వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో చక్కటి వైద్య సేవలు అందిస్తూ తన యొక్క అభివృద్ధికి పాత్రులైనటువంటి కారకులైనటువంటి ఈ ప్రజలకు తాను ఎలా కృతజ్ఞత తెలియజేసుకోవాలో అది ఒక వినూత్నంగా ఆలోచించి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ఆ రక్తదాన శిబిరం నిర్వహించే అదృష్టం మా ఇండియన్ రెడ్ క్రాస్ వారికి కల్పించడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. తప్పకుండా ఎవరైనా సరే అంటే అన్నిటికంటే గొప్పది రక్తదానం. మరి హాస్పిటల్ డాక్టర్గా ఆయనకు తెలుసు ఆ రక్తం అనే ఆవశ్యకత ఎటువంటిదో, ఆ ఆవశ్యకతను గుర్తించి ఇలాగా హాస్పిటల్ స్టాఫ్ చేత, అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి అభిమానుల చేత, ఆయన అభిమానుల చేత ఇలా రక్తదానాన్ని ప్రోత్సహించడం వారిని అభినందిస్తూ ఉన్నాను. అలాగే సూపర్ స్పెషాలిటీ, ఈ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు మరింత దగ్గర కావాలని ప్రతి స్టెప్పులోనూ ఆధునీకరణకి పాల్పడుతూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పెంచుకుంటూ దీన్ని అత్యంత ఆధునిక హాస్పిటల్గా, ఎందుకంటే చాలామంది వాళ్ళ యొక్క హాస్పిటల్ స్టార్ట్ చేసినాక 10 ఏళ్ళ తర్వాత కూడా ఎటువంటి అభివృద్ధి లేక అలాగే ఉండే హాస్పిటల్ అనేక చూసాం. అలా కాకుండా ప్రతిదినం ఏదో కొత్తదనం తేవాలి, హాస్పిటల్లో ప్రజలకు ఏదైనా ఉపయోగం ఉంటే ఆ ఉపయోగకరమైన పని చేపట్టాలనేటువంటి డాక్టర్ గారి ఆలోచన చాలా గొప్పది. అటువంటి ఆలోచన ఉన్న డాక్టర్ గారు తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ని ఆదరించి వారి యొక్క సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా మన జిల్లా ప్రజలందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఈరోజు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతలు డాక్టర్ వంశీకృష్ణ శాంతకుమారుల ఆధ్వర్యంలో అధునాతనంగా నిర్మాణం చేపట్టిన ఫిజియోథెరపీ కాన్ఫరెన్స్ హాలు, కొన్ని రకాలైన ఎమర్జెన్సీలు కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభం కూడా నగరంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న ముఖ్యులచే ఆయన ప్రారంభించడం అనేది చాలా ఉపయోగం. ఇవాళ ప్రారంభంతో పాటు సవాగా సేవా లక్షణం గల డాక్టర్ వంశీకృష్ణ శాంతకుమారి దంపతులు ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఆ సందర్భంగా కొన్ని అధునాతలు ప్రారంభించారు. భవిష్యత్తులో ప్రజలకు బాగా సౌకర్యాలు ఉండే విధంగా ఈ సేవలు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నమస్కారం. ఈరోజు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం. హాస్పిటల్ అంటే కొన్ని ఫిజియోథెరపీ, ఎన్ని ప్రారంభోత్సవం సందర్భంగా గత 30 సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లా ఒంగోలులో ప్రజలకి మంచి సేవలు అందిస్తూ ఒక డాక్టర్గా మన చాపల వంశీకృష్ణ గారికి, అలాగే వారి శ్రీమతి శాంతకుమారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక డాక్టర్గా సేవ చేయడమే కాదు, వారు చదువుకునే విద్యార్థులకి కొత్తపట్నం మండలం కానీ ఎక్కడైనా సరే పిల్లలకి, చదువుకునే పిల్లలకి నోట్బుక్స్ కానివ్వండి, ఏదైనా ఫీజులు కావాలన్నా సరే ప్రతి దాంట్లో కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే మొన్న రంజాన్ పండుగ కూడా మా ముస్లిమ్స్కి దాదాపు 200 మందికి పేద ముస్లిమ్స్కి వారి చేతుల మీదుగా శ్రీరామ్ హాస్పిటల్లో దాదాపు ఒక రంజాన్ తోఫా కిట్టు కింద 200 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం అలానే చేస్తూ ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో ఇటు హాస్పిటల్ చూసుకుంటూ ఇటు ప్రజలకు సేవ చేస్తూ విద్యార్థులకు కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ ఉన్నారు సారు. ఈ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.